Hello guys, welcome to another video. Guys, మరి వాటి వీడియోలో అయితే Free Fire Silver Samurai bundle అయితే నేను అన్లాక్ చేశాను. ఎలాగంటే ఫ్రీ క్యూబ్ అయితే తీసుకున్నా, అది టాస్క్లు అయ్యి కంప్లీట్ చేసుకున్నా. ఆ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫ్రీ క్యూబ్ అయితే వచ్చింది. ఫ్రీ క్యూబ్ తోటి నేను Silver Samurai బండిల్ అయితే తీసుకున్నాను. చూడండి గైస్, మరి ఎలా ఉందో మీరు చూసి ఉంటారు. Silver Samurai బండిల్ ఎలా ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి గైస్. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం గైస్. మరి వాటి వీడియోలో అయితే సిల్వర్ సామురాయ్తో గేమ్ ప్లే, I mean అదే క్యారెక్టర్తో గేమ్ ప్లే. మరి ఏమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం గైస్. ఇంకా స్టార్ట్ అయిపోయింది. లిటరలీ గాయస్, నాకైతే ఇది first time guys samurai bundle తోటి, I mean అది Silver Samurai బండిల్ అయితే అన్లాక్ చేస్తానైతే అప్పుడు అనుకోలేదు. ఆ గరణ మావయ్య మంచి పని చేశాడు, ఫ్రీ క్యూబ్ ఇచ్చి. ఇంకా స్టార్ట్ చేద్దాం గాయస్. హ్యాంగ్ అవుతుంది. ఓకే, త్రిబుల్ నైన్ పడుతుంది గైస్. లిటరలీ గాయస్ ఇలా అవుతుంది అనుకోలేదు. నాకైతే నెట్ నెట్ అనేది సరిగ్గా లేదు. నాది four G mobile four G mobile network కూడా ఫోర్ జీయే. ఇంకా నెక్స్ట్ రౌండ్ ఎలా ఉంటుందో చూడండి గాయస్. ఇప్పుడైతే పర్లేదు, నెట్వర్క్ అయితే కొద్దిగా పర్లేదు ఇప్పుడు. ఇంకా మొదలెడదామా? ఓకే గాయస్, వెంటనే మీరు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియోకి లైక్ చేసేయండి, మరి కొంతమందికి షేర్ చేసి నా ఛానల్ని ఇప్పుడే గ్రో చేయండి, ప్రమోషన్ చేయండి. ఓకే గాయస్, మరి ఏమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ వీడియో గురించి ఏమైనా ఆలోచించారా? I mean నేనే ఆలోచించాలి. మీరు కామెంట్ చేయండి గాయస్ నెక్స్ట్ వీడియో ఏం చేయాలన్నది. నేనైతే అది హెడ్ షాట్ కొట్టడానికి అయితేనే ట్రై చేశాను గాయస్. ఎం టెన్ తోటి హెడ్ షాట్ కొడదాం అనుకున్నాను, కానీ నాకు రివర్స్ అయింది. ఓకే గాయస్, మరి ఈ రౌండ్ అయితే ఎలా ఉంటుందో చూద్దాం.
పర్లేదు పర్లేదు, nice shot guys, nice shot, nice shot. కంగారు పడాల్సిన పని ఏం లేదు, ఇచ్చేద్దాం కుర్రోడికి. ఓకే గైస్, మరి బోయా అయితే కొట్టేసాం గైస్. ఇది బోయా అయితే కంప్లీట్ చేస్తున్నాం. Let's go lobby.
Double Leaf Shiro.
Okay guys, మరి లాబీలోకి అయితే వచ్చేసాం గైస్. మరి ఇది ఫస్ట్ టైం గైస్ నా నా అకౌంట్లోని Silver Samurai Bundle తోటి ఫస్ట్ టైం గేమ్ ప్లే చేయడం.
When it comes to the Garcias, Comes to the Garcias,
మరి ఏమాత్రం లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోయి ఈ వీడియోకి లైక్ కొట్టండి గైస్. అలానే కామెంట్ చేస్తూ ఉండండి, నాకు మోటివేషన్లా ఉంటుంది. ఓకే గైస్, మీకైతే నేను నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ కంటెంట్ కంటెంట్ తోటి మీకు కలుస్తాను.